Hi friends, welcome to my channel SrinuPhirangipuram 2. Friends, video skip చేయొద్దు, నేను చెప్పింది ఒక్క మాట వినండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొత్త ఛానల్ మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. పాత ఛానల్ 2 స్ట్రైకులు పట్టడం వల్ల మళ్ళీ నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్లబాడులో ఫుల్ వీడియో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. మళ్ళీ నల్లబాడు మండి వీడియో నేను అప్లోడ్ చేయాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు ఇంట్రెస్ట్ పెరిగిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ నా ఒక్కడిదే కాదు, ఈ ఛానల్ అనేది మన అందరిది. మీకోసం నేను నల్లబాడు మండీకి వెళ్ళి ప్రతి వారం వీడియో నేను తీస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వాట్సాప్ గ్రూపు కామెంట్ బాక్స్లో పెట్టాను. ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో జాయిన్ అయిపోవచ్చు. 250 మంది పైగా ఉన్నారు. ఎవరైనా ఉంటే జాయిన్ అయిపోండి. మన వాట్సాప్ గ్రూపులో మ్యాక్సిమం కోళ్ళు సేల్స్ అయిపోవటం జరుగుతుంది. మ్యాక్సిమం వాట్సాప్ గ్రూపుల్లోనే సేల్స్ అయిపోతున్నాయి. మీ కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా మన వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అవ్వండి. చాలా బాగుంది. ఓకే, ఈ నల్లబాడు మండీలో పెరు క్రాస్ పుంజులు, భీమవరం డబుల్ బాడీ పుంజులు సూపర్ క్వాలిటీలు అయితే వచ్చినాయి. మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా వచ్చాను. ఓకే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you. గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
ఎంతన్నా రేట్? 5,000. 5,000 రూపాయలు. ఎంత అంకులు?
10,000.
10,000. 10,000 రూపాయలు రసంగి. ఎంత అంకులు?
10,000.
10,000. ఇది కూడా 10,000 రూపాయలు. కాకినేమిలి.
పేరెంట్ నెమ్లి.
ఎంత అంకులు?
7,000.
7,000. ఎర్రటి నెమిలి 7,000 రూపాయలు.
గ్యారంటీ.
ఎంత అంకులు?
5,000.
5,000. కాకి నెమిలి 5,000 రూపాయలు. ఎంతన్నా?
6,000.
6,000. 6,000 రూపాయలు. ఎంతన్నా?
5.5.
5.5. 5,500. కాకిడాగ. ఎంతన్నా? 6. 6,000. ఎంతన్నా?
6,000. ఒకటి చేసింది ఇది ఆల్రెడీ.
ఓ పందెం చేసింది.
10 రోజులు ఒకటి చేసింది.
6,000 రూపాయలు సీతువ. ఇదెంతన్నా?
8,000 పడుతుంది.
8,000 పడింది.
8,000 పడుతుంది.
8,000.
The the. ఇదెంతన్నా?
7,000.
7,000. 7,000 రూపాయలు. ఎంతన్నా?
అదే అంతే, 7,000.
ఇది కూడా 7,000. కాకిడాగ 7,000 రూపాయలు. ద. ఎంతన్నా?
8,000.
8,000. 8,000 రూపాయలు. The the. ఎంతన్నా ఇది? 6,000. ఎంతన్నా? 12,000. 12,000 రూపాయలు. ఎంతన్నా? నా ఎంత?
2.5 కొన్నాం.
2.5 కొన్నారు. 2,500 కొన్నారంట.
ఎంతన్నా?
10,000.
10,000.
ఎరువులు కూడా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను.
సరే.
చెప్పు నా నెంబరు.
చెప్పన్నా.
988 57 85 395.
988 57 85 395.
ఇంకా ఇంటికాడ ఉన్నాయి కోళ్ళు. గుంటూరే మాది, సంజీవ్ నగర్.
ఎంతన్నా? ఎంత అంకులు?
6,000.
6,000. కాకిటాకి 6,000 రూపాయలు. ఎంతన్నా?
8,000 చెప్తున్నా అబ్బాయి.
8,000 చెబుతున్నారు. 8,000 రూపాయలు. ఎంతన్నా?
3,000.
3,000. 3,000 రూపాయలు.
రేటు 7,000 చెప్తున్నా.
ఎంతన్నా?
7,000.
7,000. కాకిడాగ 7,000 రూపాయలంట. ఎంతన్నా? 6.5. 6,500 రూపాయలు సీతువా.
ఎంతన్నా? 6,000. యూట్యూబ్లో పెడతా ఉన్నా. ఎంతన్నా? ఎంత కోడి ఎంత అంటున్నా? 3.5. 3,500 రూపాయలు. కక్కిరా. ఎంతన్నా? 4,000. ఎర్రపోల 4,000 రూపాయలు.
ఏ ఛానల్?
SrinuPhirangipuram channel. ఎంత అంకులు? 6,000. ఎర్రపోల 6,000 రూపాయలు. ఎంత అంకులు ఇది? 4.5. కాకిడాగ 4,500. 4,500 రూపాయలు కాకిడాగ. ఎంతన్నా? 6,000. 6,000 రూపాయలు.
ఎంత అంకుల్ ఇది? 6,000. ఎంతన్నా? 10,000. 10,000 రూపాయలు. ఎంతన్నా?
5,000.
5,000. కాకిడాగ 5,000 రూపాయలు.
4,000 నేను అన్నా, అమ్మేది కాదు.
ఎంత అంకులు?
దేనికి అని
ఎంత?
ఈ కొడుకు రోడ్డు మొగితే కనపడుతుంది చూడు.
ఎంత అంకులు?
పైన
అంకులు ఎంత? ఎంత?
మంద కాదు ఆయన మన
ఎంతన్నా? 3.5.
ఏమి లేదు ముందు కొడు అసలు మగవాళ్ళు పొద్దు నుంచి భూమి మీద లేదు.
పెట్టమారు 3.5.
25 కొన్నా గురు.
ఎంత బాబాయ్?
4,000.
4,000. కాకిడాగ 4,000 రూపాయలు.
నీట్గా వస్తుంది.
ఎంతన్నా? 6,000 చెబుతున్నారు. 6,000 రూపాయలు.
ఎంత అంకులు?
3000 చెప్పు.
3000 చెప్తున్నారు. కోటాక 3000 రూపాయలు.
నచ్చిన దానికి పెట్టుకో. ఎగురు లేదు, లేత లేదు, సైజు లేదు. దేనికైనా పెట్టుకో. ఇవన్నీ నాలుగు కాళ్ళు చూసుకో. తేడా పంతెక్కి కూడా వస్తుంది. రంగుకి పోట్లాట, బలం గిలం అన్నీ ఏ శాతకాలం ఆ శాతలో ఉండేది, అన్నీ ఉన్నాయి. పేరు పెట్టాల్సి.
ఎంత అంకులు? ఎంత ఇది? అబ్రాస్ 8,000.
8,000.
8,000 రూపాయలు అబ్రాస్.
తొండపై వెంకటస్వామి నా పేరు చెప్పు, తొండపై చెప్పు.
చెప్పు.
వెంకటస్వామి నా పేరు. 8,000. ఈ బెట్టం కూడా తీసుకో. ముందులు కాదు, దాని కాదు, పెట్టం ఈ పెట్టం.
ఎంత అంకులు? ఎంత?
ఫస్ట్ 20.
ఎంత అంకులు? 20,000 రూపాయలు. పెరు.
బండి కట్టి
10,000 మీద అయితే ఇద్దాం.
ఆగు. ఎంతన్నా?
10,000.
కొంచెం గట్టి చెప్పు.
10,000.
10,000 రూపాయలు. పెరు 10,000 రూపాయలంట. కాకిడాగ. ఎంతన్నా?
ఇది 12,000 పడింది.
12,000. పెరు.
పెరుగు ఒరిజినల్.
నెంబర్ చెప్పండి అన్న sir.
988 57 85 395.
988 57 85 395. ఎంతన్నా?
ఇది 10,000 పడింది.
10,000. పెరుగు క్రాసు 10,000 రూపాయలు.
ఫైటింగ్ బాగుండేది.
ఫైటింగ్ చాలా బాగుండిద్దంట. పెరుగు క్రాస్.